హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను sathish mandula. తెలంగాణ రాష్ట్రంలో ఇంకా వర్గీకరణ మంటలు ఆగడం లేదు. ఇప్పటికీ మొన్న ఏదైతే డిసెంబర్ 1న మాలల సింహగర్జన పరేడ్ వేదికగా పెట్టినప్పటికీ మళ్ళీ మాలలు కూడా నిన్న గుంటూరులో సభ పెట్టినట్టున్నాం మాలలకు సంబంధించి. అదేవిధంగా ఈ మాదిగలు కూడా ఒక భారీ ఎత్తున సభ పెట్టడానికి ఒక కార్యాచరణ చేస్తున్నట్టయితే సమాచారం అందుతుంది. అసలు ఏం జరుగుతుంది, వర్గీకరణ ఏంది, వర్గీకరణ జరిగితే ఎవరికి న్యాయం ఎవరికి నష్టం జరుగుతుంది, అదేవిధంగా ఈ వర్గీకరణ ఆగుతుందా లేకపోతే ఇంతటితోటి ఈ మాల మాదిగల వైరం దీని కారకులు ఎవరు, అసలు ఏం జరుగుతుంది, లేకపోతే దీంతో రాజకీయం చేస్తున్నారా పార్టీలు, లేకపోతే సరైన నిర్ణయమేనా అనే పైన ఇప్పుడు చర్చ జరుగుతుంది. అసలు మనతో పాటు దీంట్లో అసలు దీనిపైన పూర్తిగా మనకి విశ్లేషించడానికి ఇదే అంశం పైన బీఆర్ఎస్ లీడర్, అదేవిధంగా దళిత సంఘాలలో కీలకంగా పనిచేసినటువంటి సీనియర్ నాయకుడు kandukuri praveen గారు. ఒకసారి ఆరిని అడిగి తెలుసుకుందాం ఏం జరుగుతుంది. ఓకేనా, చెప్పండి, ఎట్లుంది ఇప్పుడు వర్గీకరణ అనే అంశం పైన ఈ మాలలు మాదిగలు కొట్టుకునే స్థాయికి వచ్చింది. అదేవిధంగా చూసినట్టున్నారు డిసెంబర్ 1న పరేడ్ గ్రౌండ్ వేదికగా మాలలు కూడా ఒక సింహగర్జన పెట్టడం జరిగింది. మాదిగలు కూడా దానికి సంబంధించి ఏదో కార్యాచరణ చేస్తున్నట్టు సమాచారం అందుతుంది. అసలు ఈ వర్గీకరణ ఏందని, ఈ వర్గీకరణ జరిగితే ఎవరికి లాభం ఎవరికి నష్టం?
ఓకే, అందరికీ నమస్తే. గత 30 సంవత్సరాలుగా వర్గీకరణతో పాటు అనేక సామాజిక అంశాల మీద కొట్లాడుతూ వచ్చినటువంటి ఎంఆర్పిఎస్ జెండా మీద మాన్యశ్రీ Manda Krishna Madiga గారి నాయకత్వంలో మానవతా ఉద్యమాలతో పాటు జాతి ఉద్యమాన్ని కూడా నడిపించినటువంటి కృష్ణన్న గారి మీద కేవలం అవాకులు చెవాకులు మాట్లాడుతందుకే ఇప్పుడు గ్రామ సింహాల గర్జన అని పేరు మీద తెలంగాణలో ఆంధ్రాలో కొద్ది మంది, అతి కొద్ది మంది, గుప్పెడు మంది కూడా లేనివంటి మాల పేరు మీద జరుగుతున్నటువంటి కుయుక్తులే తప్ప ఇది జాతి మీద కానీ, జాతి ఉద్యమం మీద కానీ, దళితుల ఐక్యత మీద కానీ జరిగే పోరాటం కాదు. ఎందుకనంటే వర్గీకరణ పోరాటం అని అంటే ABCD ఎస్సీలో ఉన్నటువంటి 59 మంది ఉపకులాలు అందరికీ సంబంధించిన విషయం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ ఒక 10 ఎస్సీ రిజర్వేషన్కి వస్తే ఆ 10లో ఎవరు ఎంతమంది ఉంటే అంతమందికి దక్కాలి. ఎస్సీలో ఉన్నటువంటి మాలలు ఎంతమంది ఉంటే మాలలకు దక్కాలి, మాదిగలు ఎంతమంది ఉంటే మాదిగలు దక్కాలి, మాదిగ ఉపకులాలు ఎంతమంది ఉన్నా దక్కాలి, మాల ఉపకులాలు ఎంతమంది ఉన్నా దక్కాలి. ఒక మాల మాదిగనే కాదు కదా. ఇవాళ వర్గీకరణ పోరాటానికి మాదిగ, మాదిగతో పాటు ఉపకులాలు, అంటే మాదిగతో పాటు 58 మంది, మాదిగతో కలిపి 58 ఉపకులాల పోరాటం.
వ్యతిరేక పోరాటం ఒక మాలలే చేస్తారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఐక్యత లేదు, గీక్యత లేదు. వాళ్ళు కావాల్సింది కుట్ర, ఒక అక్కసు. ఇంతకు మించిన వాళ్ళు వ్యతిరేక పోరాటం లేదు. వాళ్ళు చేయాలనుకుంటే ఇక్కడ మీరు హైదరాబాద్లో చూసిర్రు, నిన్న గుంటూరులో చూసిర్రు, వర్గీకరణ వ్యతిరేక సభను పెట్టుకోవచ్చు, వర్గీకరణ వ్యతిరేక సభను పెట్టుకోవచ్చు. కానీ వాళ్ళు ఏం పెట్టుకున్నారు? మాలల సింహగర్జన అని పెట్టుకున్నారు. మరి ఐక్యత ఎక్కడుంది? ఐక్యత ఎక్కడుంది? వర్గీకరణ కోసము మాదిగ ఉపకులాలతోటి 58 ఉపకులాలతోని జరిగే 30 సంవత్సరాల పోరాటం ఎక్కడ? దాన్ని వ్యతిరేకిస్తేందుకు ఒక్కరిగా ఒంటరిగా సమాజంలో ఎస్సీలే కాదు, మిగిలిన సమాజం మొత్తం, అది బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, అగ్రకుల వాళ్ళు కావచ్చు, అగ్రకుల పేదలు కావచ్చు, మొత్తం టోటల్ సమాజంలో ఉన్నటువంటి అందరి మెప్పు పొంది వర్గీకరణ ఉద్యమం జరిగింది. ఒంటరిగా మిగిలి మాత్రమే ఇప్పుడు ఈ గ్రామ సింహాల గర్జన జరుగుతుంది. Thank you. అది విషయం.
అయితే ఇప్పుడు Manda Krishna Madiga కూడా మాలల్ని మనువాదులు అన్నాడు. వాస్తవానికి మరి మాలలు మనువాదులా? అట్లా అనొద్దు కదా ఎవరిని కూడా. అసలు మనువాదులు ఎవరు మరి?
మాలలందరిని అనలే
మనువాదులు అంటే ఎవరు?
అన్న, మాలల్ని కూడా మనువాదులు అని అనలే, మాలలందరినీ మనువాదులు అనలే. ఎవరైతే
మనువాదులు అని ఎవరిని అంటారు?
మనువాదులు అని అంటే ఎవరంటే అనగదొక్కేవారిని, మన హక్కులను హరించేవారిని, మనల్ని మనుషులుగా గుర్తించని వారిని, మనల్ని అనగదొక్కి మన హక్కుల్ని హరించి మనల్ని మనుషులుగా గుర్తించకుండా మనకొచ్చే ఫలాలను వారు పొందే విధంగా ఆలోచన ఉన్న వాళ్ళందరూ మనువాదులు. ఆలోచన ఉన్న వాళ్ళందరూ మనువాదులు. ఎట్లా అంటున్నానంటే, ఇవాళ సాక్షాత్తు 30 సంవత్సరాల నుంచి జరిగే ఉద్యమంలో ప్రజా ఉద్యమాలతో పాటు మానవతా ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి మందకృష్ణ అన్న ఒక దళిత ఉద్యమంతో కాదు, ఒక జాతి ఉద్యమమే కాదు, టోటల్ సమాజానికి సంబంధించి నిన్నటి నిన్న కూడా కదా మనం చూసినాం. నిన్నటి నిన్న కూడా పాపం ఆ రేవతి అని అల్లు అర్జున్ గారి అభిమాని ఆ సినిమా పుష్ప 2 ప్రీ రిలీజ్కో రిలీజ్కో పోతే చనిపోయిన ఆమె, ఆ విషయంలో కూడా స్పందించాడు మందకృష్ణ అన్న. ఇంతవరకు ఏ ఒక్క సామాజిక ఉద్యమ నాయకుడు స్పందించలేదు. ఆ విషయంలో కాదు, సమాజంలో ఎక్కడ రుగ్మత ఉంటే, ఏ కులానికైనా ఏ వర్గానికైనా ఏ మనిషికైనా రుగ్మత ఉంటే పోయి మానవతా దృక్పథంలో ఉన్న మందకృష్ణ అన్న ఇలా మనువాదులు మాలలు అందరిని అనలే, కేవలము వర్గీకరణ వ్యతిరేకించి మాదిగలు, మాదిగ ఉపకులాలు, ఆ మాటకు వస్తే ఎస్సీలో ఉన్నటువంటి ఉపకులాలందరికీ అందరిది మేము ఒక్కరమే తింటాం, వర్గీకరణ ఎట్లా చేస్తావు నువ్వు, మమ్మల్ని నుండి మీ ఫలాలను మేము ఇన్ని రోజులు పొందినాం కదా, మళ్ళీ ఇప్పుడు నువ్వు వేరైతే మాది మాకే మీది మీకే అంటే మాకు దక్కదు కదా, మీది మాకు దక్కదు అని ఆలోచన చేసిన వాళ్ళు ఎవడైనా మనువాదే.
ఓకే, అట్లనే ఇప్పుడు Manda Krishna Madiga అన్నట్టు ఆయన మాదిగలకు లీడరా లేకపోతే ఎంఆర్పిఎస్ అనేది ఓన్లీ మాదిగల కోసం కొట్లాడేది నా ఆర్గనైజేషన్? మందకృష్ణ మాదిగ లీడర్గా మాదిగలకు మాత్రమే పరిమితమా? ఎంఆర్పిఎస్ ఆ సంఘం అనేది ఓన్లీ మాదిగలకు మాత్రమే పరిమితమా?
మాదిగలకే కాదన్నా, మాదిగలకు మాత్రమే పరిమితమైంది ఎంఆర్పిఎస్ కాదు, దండోరా కాదు. సమాజంలో అణిచివేతకు గురైన, అణగదొక్కబడ్డ ఏ కులం కావచ్చు, ఏ మతం కావచ్చు, ఏ వర్గం కావచ్చు, అవసరం అనుకుంటే అగ్రవర్ణ పేదలు కూడా కావచ్చు, ప్రతి ఒక్కరికి వారి హక్కుల కోసం కొట్లాడేదే ఎంఆర్పిఎస్ జెండా, దండోరా సంఘం, కృష్ణన్న నాయకత్వం. ఎగ్జాంపుల్ తీసుకుంటే మాలలకు జరిగినా కూడా ఆయనే ఉన్నాడు. శంకర్రావు కావచ్చు, గీతారెడ్డి కావచ్చు, అనేక రకాల ఇష్యూలు కావచ్చు, కొట్లాడింది మన కృష్ణన్న. ఓకే, కానీ ఒక్క ఎస్సీలే కాకుండా గుండె జబ్బుల గురించి కొట్లాడింది, వృద్ధులు, వితంతులు, వికలాంగుల పింఛన్ కోసం కొట్లాడింది. అదేవిధంగా సమాజంలో తెలంగాణ ఉద్యమంలో అమరులైన వాళ్ళ కుటుంబాలకు అసలు కనీసం విలువ దక్కుతలేదని అమరవీరుల కడుపుల కోత అని చెప్పి ఆ కార్యక్రమం పెట్టింది. ఆయన స్పృశించని సమస్యనే లేదు. కేవలం ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత మేము ఏదైతే తీసుకోవాలనుకుంటున్నామో వాళ్ళది వీళ్ళది వీళ్ళది అందరి మేమే తీసుకుందామని అనుకునేటోళ్ళు ఇలా ఎవరిది వాళ్ళకే పోతట్టుంది, మాకు అందరి దక్కేటట్టు లేదు కదా అని ఒక కుట్ర, ఈర్ష, ద్వేషం కలిగిన వాళ్ళే ఇలా ఈ గ్రామసింహాల ఘర్షణలు పెడుతున్నారు తప్ప వీళ్ళు ముమ్మాటికి మనువాదులే. మాలలందరూ కాదు, మాలలందరూ మనువాదులు కాదు. మాలలు మాదిగలు ఎప్పటికైనా అన్నదమ్ములే, సోదరులే, అందరం కలిసే ఉంటాము. కానీ వారిని ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, మాలలు మీరు బయటికి రార్రి, మీకేదో అన్యాయం జరుగుతుంది, మిమ్మల్ని మొత్తం ఆగం చేస్తున్నారు అని చెప్పి సంఘాల మొత్తం సమావేశాలు పెడుతున్నారు తప్ప వర్గీకరణకు మనం వ్యతిరేకంగా ఉండాలి, మీరు రారి అంటే ఎవరు రారు. మీరు వర్గీకరణకు వ్యతిరేకంగా ఉండాలి, మాలలు వేరు మాదిగలు వేరు అని ఎవడన్నా అంటే ఎవరు రాడు. మీరు చూడండి, వాళ్ళు పెట్టే సంఘానికి, వాళ్ళు పెట్టే సమావేశాలకు పేర్లేంటి? వర్గీకరణ వ్యతిరేకం, వాళ్ళ పోరాటమే వర్గీకరణ వ్యతిరేకం అంటారు. ఒక్కటన్నా వర్గీకరణకు ఎందుకు వ్యతిరేకం అని చెప్పగలుగుతున్నారా? నేను హైదరాబాద్లో చెప్పిర్రా? మొన్న హైదరాబాద్లో చెప్పలేదు, నిన్న గుంటూరులో చెప్పలేదు. వాళ్ళకి ఆలోచన లేదు, సోయి లేదు, అవగాహన లేదు. మాలలందరూ అట్లా కారు. The great Gaddar గారు అట్లా ఆలోచించలేదు. దండోర ఉద్యమానికి వచ్చిండు, పాటలు పాడిండు, చైతన్యం చేసిండు. అదేవిధంగా కత్తి పద్మారావు గారు స్వాగతించిండు. అంతెందుకండి, మొన్న మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మా గాదరి కిషోర్ అన్న అనేక రకాల ఉద్యమాలు, నేను ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు మా వంగపల్లి సీనన్న నాయకత్వంలో, యాతాకుల భాస్కర్ అన్న నాయకత్వంలో ఉన్నప్పుడు అనేక రకాల మాకు చేదోడు వాదోడు ఉన్నాడు. కృష్ణన్న గారి నాయకత్వానికి చేదోడు వాదోడు ఉన్నాడు. మమ్మల్ని ఎప్పుడు మాదిగగా ఆయన మాలగా ఎప్పుడు చూడలే.
ఆయన అసలు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించిండు. మాదిగ నాయకత్వం బలపడాలి తుంగతుర్తి నియోజకవర్గంలో అన్నాడు. ప్రతి మండలానికి నాయకులను ఏర్పాటు చేసిండు. వర్గీకరణ ఉద్యమానికి, దండోర ఉద్యమానికి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎంతో తోడ్పాటు కల్పించిండు. మరి ఆయన ఎందుకంటాం మేము? గద్దరని ఎందుకంటాం? కత్తి పద్మారావు గారిని ఎందుకంటాం? ఇంకా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళని ఏమనం మేము? కొద్ది మంది గుప్పెడు కూడా లేనటువంటి మనువాద ఆలోచనతో ఉండి పక్కువంది మేము గుంజుకొని తింటాం, పక్కుని హక్కులను హరించి వేస్తాం అనేటువంటి ఎవడైనా సరే మనువాదే.
ఓకే, అట్లనే ఇప్పుడు ఏదైతే మీరు ఇంతకుముందు మాలలో ఐక్యత లేదు, గుప్పడి మంది గుప్పడి మంది అని అన్నారు, మాదిగల ఐక్యత ఉందా? వందలాది సంఘాలు ఉన్నాయి కదా,
స్పష్టంగా ఉంది. సంఘాలు ఉండొచ్చు, సంఘాలు ఎట్టి పరిస్థితిలో ఉండొచ్చు, 100% ఒక్కతాటి మీద వస్తారు,
అంటే ఒక్క తాటికి వచ్చే అవకాశం ఉందా వీళ్ళంతా? ఇప్పుడు వాళ్ళు కాదు, ఒక్క నిమిషం, ఇప్పుడు వాళ్ళు ఒక మీటింగ్ పెడితే అంటే కొంచెం మాకున్న సమాచారం ప్రకారం వాళ్ళు ఇళ్ళకి తాళాలు వేసుకొని పోయారట, ఒక్కరు లేకుండా ఇళ్ళలో. సో అట్లా మీరు ఏదైనా మీటింగ్ పెడితే ఇప్పుడు మీ ఉన్న సంఘాలు మొత్తం డివైడేషన్ అయిపోయిన సంఘాలు మొత్తం ఒకటే వేదిక మీదకి వచ్చే ఆ సత్తా ఉందా మాదిగలకి?
తప్పకుండా వస్తారు, తప్పకుండా వస్తారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అన్నదమ్ములుగా మేము వేరైనా, మాల మాదిగల గురించి మాట్లాడుతున్నాను నేను ఫస్ట్, నువ్వు అడిగిన దానికి తర్వాత చెప్తా. మాల మాదిగలుగా మేము అన్నదమ్ములుగానే ఉంటాము. ఎస్సీ కుటుంబం మొత్తం ఒక కుటుంబం అయితే, ఎస్సీ కులాలన్నీ ఒక కుటుంబం అయితే, దానికి తండ్రి గారు అయినటువంటి మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయితే, మాకు రిజర్వేషన్ అనే ఒక ఏమంటారు దాన్ని, ఒక ఆస్తి, రిజర్వేషన్ అనే ఒక ఆస్తిని ఇస్తే అన్నదమ్ములుగా పంచుకుందాము, పంచుకొని ఎవరి వాటా వాళ్ళు తీసుకుందాము. తర్వాత అన్నదమ్ములకు ఒకరికి ఏమైనా సమస్య వస్తే ఒకరు కొట్లాడుకుందాము, ఒకరి కోసం ఒకరు కొట్లాడదాము అనే ఆ ఉద్దేశంతో మేము ఎప్పటికైనా అన్నదమ్ములుగా మాల మాదిగలు ఒకటే. ఈ గుప్పెడు మంది మనవాదులు తప్ప ఇక నువ్వు అన్నటువంటి మాదిగలు ఐక్యంగా ఉంటారంటే స్పష్టంగా ఉంటాం. ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కృష్ణన్న నాయకత్వంలో చాలామంది నాయకులు ఎదిగిరు, వాళ్ళ వాళ్ళ ఉనికి కోసం చాలామంది అనేక రకాల సంఘాలు పెట్టారు. ఎగ్జాంపుల్ నేను కూడా టీఎంఆర్పిఎస్ సంఘంలో చేసిన. కానీ ఎప్పుడైతే సుప్రీంకోర్టు వర్గీకరణ తీర్పు స్పష్టం చేసిందో, వర్గీకరణ చేయాలని చెప్పి స్పష్టమైన తీర్పు ఇచ్చేసిందో, రాష్ట్రాలకు హక్కులు అప్పచెప్పిందో, రాష్ట్రంలో ఖచ్చితంగా వర్గీకరణ చేయకపోతే ఇక్కడ ప్రభుత్వం మీద కానీ, దీనికి వ్యతిరేకించే మా జాతి మనువాదుల మీద కానీ పోరాడుతందుకు, కృష్ణన్న కోసం కొట్లాడుతందుకు అందరూ కలిసి రావాలి, కలిసి వస్తారు కూడా. మీరు ఇప్పుడు చూడండి, వర్గీకరణ తీర్మానం వచ్చిన కానుంచి ఎవరైనా ఒక మాటను మాట్లాడుతున్నారా మా మాదిగ నాయకత్వంలో? ఒక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పిడమర్తి రవి కావచ్చు, ఆయనకు అవగాహన ఉండదు, ఆయన ఉద్యమం మీద సోయి ఉండదు.
మినిమం అవగాహన ఉండదు ఆయనకు. ఆయన మాటలు మేము పెద్దగా పట్టించుకోము, ఎందుకంటే ఆయన సోయి లేదు, ఆయన ఉద్యమం మీద ఆలోచన లేదు. ఇలా యాతాకుల భాస్కర్ అన్న కావచ్చు, మేడి పాపన్న కావచ్చు, వంగపల్లి సీనన్న కావచ్చు, అందరూ ఒంటి చేతి ఒక్క తాటి మీద వస్తారు. కృష్ణ నాయకత్వాన్ని బలపరుస్తారు. కృష్ణన్న ఉద్యమానికి ఖచ్చితంగా చేదోడు వాదోడుగా ఉంటారు, ఉండాలి కూడా. మాదిగలందరూ ఒక్కటిగా ఉంటాం, వర్గీకరణ తెచ్చుకుంటాం. వర్గీకరణ వ్యతిరేకించేటోళ్లకు మొన్ననే చెప్పిండు మా కృష్ణన్న, మా epuri somanna గారి నాయకత్వంలో 1000 గొంతులు 1,00,000 డప్పులు, 1000 గొంతులు 1,00,000 డప్పులు అనే ప్రోగ్రాం తోటి హైదరాబాద్లో ఒక బ్రహ్మాండమైన మహత్తర కార్యక్రమం చేపట్టి మనువాదులైనటువంటి వర్గీకరణ వ్యతిరేకించేటటువంటి గుండెల్లో చావుడప్పు మోగించడానికి చలో హైదరాబాద్ పిలుపునిచ్చింది మా కృష్ణన్న గారు జనవరి 27వ రోజు, 27వ తారీఖు. ఇక చూడండి అందరి ఐక్యత ఎట్లుంటో చూద్దాం.
ఓకే, ఫైనల్ గా ఇప్పుడు ఈ వర్గీకరణ పేరు మీద రాజకీయం జరుగుతుంది అని అంటున్నారు, వాస్తవమేనా? ఇది రాజకీయ కోణంలో వర్గీకరణ చూడొచ్చా, లేకపోతే మాదిగలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మాలలకి అంటే?
ఎవరు రాజకీయం చేయట్లేరన్నా. ఇక్కడ ముఖ్యమంత్రి ఓకే ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఓకే ఉన్నాడు, ఆల్రెడీ పంజాబ్లో నడుస్తుంది, హర్యానాలో ఓకే అయింది, తమిళనాడులో నడుస్తుంది. నేను ఏమంటున్నాంటే మన కర్ణాటకలో కూడా ఓకే అన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఓకే అన్నారు, తెలంగాణలో కూడా మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి ఖచ్చితంగా మేము చేస్తామని అంటున్నారు స్పష్టంగా. కొద్ది మంది ఇప్పుడు చెప్పినా కదా, వివేక్ వెంకటస్వామో, తివేక్ వెంకటస్వామో, గువేక్ వెంకటస్వామో, మినిమం అవగాహన లేనోడు, వాని కుటుంబంలో నలుగురు ప్రజాప్రతినిధులు ఉన్నోడు, వాడు ఒక్కడు తప్ప ఇక పాటలు పాడుకుంటా పిచ్చి లేచిన కుక్కలాగా, ఒక పిచ్చి కుక్కలాగా తిరుగుతున్నటువంటి ఆడెవడు renjrla rajesh గారు కావచ్చు, అక్కడ రాజేష్ మహాసేన గారు కావచ్చు, ఏం మాట్లాడుతున్నారా నాయన? మీకు కనీసం సోయి ఉందా, అవగాహన ఉందా? మీరు మొన్నటిదాకా జాతి ఉద్యమ నాయకులు, దళిత జాతి ఉద్యమ నాయకులు, ఆ మాటకు వస్తే బహుజన ఉద్యమ నాయకులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరిని కలుపుకొని బహుజన రాజ్యం కోసం పోరాటం చేస్తాము, దళితోద్యమం చేస్తాము, బహుజనోద్యమం చేస్తున్నట్టు ఈడు అవలగాడు renjrla rajesh గాడు, వాడు అవలగాడు mahasena rajesh గాడు, వీళ్ళ కనీసం సోయి ఉందా? ఎవరి గురించి మాట్లాడుతున్నారా మీరు? మీరు మాట్లాడేటోళ్ళు మీ మాలలే విశ్వసిస్తలేరా దుర్మార్గులారా? కృష్ణన్నను మాట మాట్లాడితే మిమ్మలను జాతి ఎప్పటికీ సహించదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆత్మ క్షోభిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఖబర్దార్ రాజేష్ మహాసేన గాడు, renjrla rajesh గాడు, ఈ vivek venkata swamy గాడు, ఇంకెవడైనా కావచ్చు, ఎవరినైనా వదిలిపెట్టం, తొక్కి తాట తీస్తాం, నార తీస్తాం, గుర్తుపెట్టుకోండి. కృష్ణన్న అంటే ఒక దళిత జాతికే కాదు, దళిత, బహుజన, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రకుల పేదల గురించి కూడా కొట్లాడి నిరంతరం ప్రజల కోసం పరితపించే మాన్యశ్రీ మందకృష్ణన్న గారిని కానీ, మానవతా ఉద్యమం నడిపే ఎంఆర్పిఎస్ ఉద్యమం గురించి కానీ మాట్లాడే హక్కు మినిమం లేదు మీకు. ఖబర్దార్ గుర్తుపెట్టుకుని అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా.
ఇక లాస్ట్ ఫైనల్ గా మనం ఛాయగడు చల్లారిందట్టుంది. అయితే ఇప్పుడు మీరు తండ్రి అంబేద్కర్ అని అన్నారు మీరు సందర్భంలో. ఈ అంబేద్కర్ని మాలలు ఓన్ చేసుకుంటారు, జగ్జీవన్ రామ్ని మాదిగలు ఓన్ చేసుకుంటారు. మాదిగలకు లీడర్ ఏమో జగ్జీవన్ రావు, మాలలకు లీడర్ ఏమో అంబేద్కర్ అని అంటారు. అంటే ఆ విధంగా ఇప్పుడు వేరియేషన్ వస్తుంది.
ఎవరు అంటారు? లేదు, ఎవరు తీసుకొస్తారు?
ఇప్పుడు జరుగుతుంది రాష్ట్రంలో, అదే జరుగుతుంది రాష్ట్రంలో, అట్లా జరుగుతుంది రాష్ట్రంలో అట్లా.
లేదు లేదు, ఎప్పుడైనా మాలలకు అంబేద్కరు, మాదిగలకు జగ్జీవన్ రాము, ఇదంతా తొండికూట, ఇది తప్పు, శుద్ధ తప్పు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక్క మాలలకే కాదు, ఆ మాటకు వస్తే మాదిగలకు కూడా కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాల మాదిగలకే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకుల పేదలకు కూడా మానవ హక్కుల కోసం పరితపించే ప్రతి ఒక్కరికి లీడరే.
ఇప్పుడు జగ్జీవన్ రావుని మాలలు విశ్వసిస్తున్నారా?
వాళ్ళ కర్మ అది, దానికి ఎవరు బాధ్యుడు? జగ్జీవన్ రామే కాదు, బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు, జగ్జీవన్ రామ్ కావచ్చు, అదేవిధంగా దళిత జాతి కోసం కొట్లాడిన మాన్యశ్రీ మందకృష్ణ గారు కావచ్చు, ఇంకా ఎవరైనా గద్దర్ గారు కావచ్చు, కత్తి పద్మారావు గారు కావచ్చు, వీళ్ళు కేవలం జాతి కోసం నాయకులు గారు, జాతి కోసం నాయకులు కాదు, బహుజన కులాల కోసం కొట్లాడే ప్రతి ఒక్కరి కోసం నాయకులుగా మిగిలిపోతారు చరిత్రలో. ఈ అంబేద్కర్ను, జగ్జీవన్ రామ్ను, కృష్ణన్నను, గద్దర్ గారిని, కత్తి పద్మారావు గారిని ఇట్లా వేరు చేసి చూడాల్సిన అక్కర్ లేదు. నిరంతరం ప్రజల కోసం, వారి హక్కుల కోసం కొట్లాడే కాడ వీళ్ళు ఎప్పటికైనా నాయకులుగానే ఉన్నారు.
చివరిగా వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అరే ఆపుర్ర నాయన మీ సొల్లు పురాణము, మీ సొల్లు పురాణం ఆపండి. ఇక చాలు అడ్డుకున్నది, ఇక చాలు మీరు అడ్డుకున్నది. 30 సంవత్సరాలలో మీరు తిన్నది చాలు, ఇక చాలుగా. మీ తమ్ముళ్ళైనటువంటి, మీ అన్నలైనటువంటి, మీ సోదరులైనటువంటి ఎస్సీలో ఉన్నటువంటి మిగిలిన 58 మంది ఉపకులాలకు మాదిగ కావచ్చు, బైండ్ల కావచ్చు, సిక్కు కావచ్చు, సింధు కావచ్చు, డక్కలి కావచ్చు, దాసరి కావచ్చు, జంగాలి కావచ్చు, అనేక రకాల రెల్లి కావచ్చు, ఆది ఆంధ్ర కావచ్చు, నేతకాని కావచ్చు, అందరికీ వారి వారి వాటను పంచండి రా నాయన. మీరు పెద్దన్న పాత్ర పోషించండి దయచేసి. ఇప్పటికైనా కూడా ఎవరిది వాళ్ళు తిందామని అంటే మీకే నొప్పి రా భయ్, నాకు అర్థం కాదు. ఆ రోజు సీమాంధ్ర వాళ్ళు ఎట చేస్తురో ఈ రోజు మీరు అట చేస్తున్నారు, ఆ రోజు సీమాంధ్ర వాళ్ళు ఎట చేస్తురో మీరు అట చేస్తున్నారు. వాళ్ళకి మీకేంటి తేడా? సీమాంధ్ర కూడా వద్దురా నాయన, మీకు మాకు సంబంధమే లేదురా బాబు అని అంటే కూడా ఏ మనం కలిసి ఉందాం, ఏ మనం కలిసి ఉందాం అని అన్నారు. ఇవాళ కూడా ఎవరి వాడు వాళ్ళు పంచుకుందాం, అన్నదమ్ముల ఆస్తి పంచుకుందాం, మళ్ళీ అన్నదమ్ముల కలిసి ఉందాం రా నాయన అంటే లేదు లేదు అందరం కలిసి ఉండాలి, అందరం కలిసి. ఎవరో మీకు చెప్పేది సోయుందా కనీసం? అరే renjrla rajesh, మొన్నటిదాకా నిన్ను ఒక నాయకునిగా విశ్వసించడం, పాటలు పాడుతుంటే మేము సపోర్ట్లు కొట్టినాం, కానీ నిన్ను జనాలు తిరగనీయరు.
renjrla rajesh గానికి కానీ, mahasena rajesh గానికి కావచ్చు, కానీ ఇంకెవ్వరికైనా తొక్కి నారాధిస్తాం, గుర్తుపెట్టుకోండి. ఖబర్దార్, వర్గీకరణ జరగాల్సిందే, మనం అన్నదమ్ములుగా ఏకం కావాల్సిందే, మన ఆస్తి పంచుకోవాల్సిందే. తర్వాత ఎస్సీలకు ఉమ్మడి కావాల్సిన హక్కుల కోసం ప్రభుత్వ రంగంలో ఇప్పుడు రిజర్వేషన్ ఉన్నది, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కావచ్చు, రాజకీయంగా రిజర్వేషన్ కావచ్చు, అనేక రకాలుగా చాలా సమస్యలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ బలోపేతం కావచ్చు, రాజ్యాంగ బలోపేతం కావచ్చు. ఎస్సీలమే కాదు, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకుల పేదల్ని పట్టుకొని బహుజన రాజ్యం కోసం కొట్లాడాల్సిన అక్కర ఉంది. సోయి తెచ్చుకోర్రా నాయన. కృష్ణన్నను విమర్శిస్తానో మీరు పెద్దోళ్ళు అవుతారనో, వర్గీకరణ వ్యతిరేకిస్తే మీ మాలలో మీకు గుర్తింపు వస్తానో, లేకపోతే ఇక్కడ కావచ్చు అక్కడ కావచ్చు రాజకీయ నిరుద్యోగులైన మీకు రాజకీయ పదవులు వస్తాయనంటే అది అపోహ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆత్మ క్షోభిస్తుంది. ఇక ఆపురా నాయన మీ సొల్లు పురాణం అని చెప్పి తెలియజేస్తుంది.
Okay, thank you so much Praveen గారు. మంచి ఒక అద్భుతమైన తీర్పు పైన మీరు ఒక మంచి విశ్లేషణ చేయడం జరిగింది. సో ఇది Kandukuri Praveen తో face to face and Sathish Mandula, ఇది mana khandan.